హాయ్ ఫ్రెండ్స్, మా ఓనర్ వాళ్ళు బ్రహ్మకమలం పువ్వు చెట్టు పెంచుతారన్నట్టు. ఒకే రోజు ఎన్ని పువ్వులు పూసినాయి. ఇప్పుడు Revathi రా రానే అంటే ఏమైందో అనుకొని ఉరికొచ్చిన. ఉరికొచ్చి చూసేసరికి ఎన్ని పువ్వులు ఉన్నాయి చూడు. ఒకటి రెండు పూస్తేనే ఎంతో గొప్పగా అనుకుంటాము, అబ్బా అబ్బా మంచిది మంచిది అనుకుంటాం. కానీ తొమ్మిది పూసినాయి, నైన్. ఇగో చూడు, ఇగో one two three four five six seven eight, ఇగో ఈ కింది దాంతో నైన్ నైన్ పువ్వులు వచ్చినాయి. మళ్ళీ ఇవాళ ఏందో తెలుసా, గురువారము, ఆషాఢ మాసం, అమావాస్య. ఎంత మంచిది తెలుసా, మీకు కూడా నేను చూపిస్తున్నా. ఇగో చూడండి. ఇప్పుడు ఏం చేయాలి తెలుసా, పూజ చేయాలి. ఎంత అదృష్టం తెలుసా, ఆ అదృష్టం నాకు వచ్చింది, ఆ అదృష్టం నాకు వచ్చింది. నేను పూజ చేద్దామని నేను వచ్చేసిన. నన్నే చేయమన్నారు మా ఓనర్ వాళ్ళు. చేద్దామని ఈడ నిలబడి అగరబత్తీలు ఇక్కడ అగ్గుపేట. కాకపోతే ఈ పువ్వులన్నీ మీకు చూపిద్దామని మాట్లాడుతున్నాను మీతో. సరే అయితే నిలబడతలేవు, ఇది పెద్ద పెద్ద కొమ్మలు కదా, ఇట్లా పెట్టి పూజ చేద్దామని నేనే ట్రై చేస్తున్నా.
అటు సైడ్ పెట్టు, సపోర్ట్ ఉంటుంది.
చూడు ఇది ఇట్లా చేద్దామని, ఎట్లా చేయాలో అర్థమవుతలే.
అటు పెట్టు, అటు పెట్టు, అటు పెట్టు, అటు పెట్టు.
ఇటు పెట్టానా? అమ్మో, ఒక్క పువ్వు ఇరిగిపోయినా కష్టమే.
దానికి స్టాండ్, అది స్టాండ్ కానేటట్టు పెట్టు.
ఉండు పెడతా.
ఒక నిమిషం ఆపుతావా? ఆ, అట్లా పెట్టు, పెడితే ఆగుతుందేమో చూడు.
పూజ చేద్దామని నేనైతే రెడీ అయిపోయినా. నాతోనే పూజ చేస్తున్నారు మా పక్కన ఫ్రెండ్, మా ఓనర్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి నేను నాతో చేస్తున్నా. స్టార్ట్ చేద్దాము. ఇట్లా బ్రహ్మకమలం పువ్వు పుయ్య పూసిందని తెలియంగానే పసుపు కుంకుమ వేసి అగరబత్తీలు ముట్టియాలన్నమాట. అదే చేస్తున్నా నేను. కనిపిస్తున్నాయా మీకు ఎంత మంచిగా వచ్చినాయా? ఇంకా ఇచ్చుకుంటాయేమో మాకు తెలియదు, తనకు కూడా తెలియదంట. తెలియదు తెలియదు అని అంటుంది. నేను మాత్రం పూజ
బ్రహ్మకమలం పువ్వులు
చూడు, ఇక కింద కూడా ఉన్నది, కనిపిస్తుందా నీకు? ఇగో ఎట్లున్నాయి చూడు పువ్వులు.
ఇది ఇక్కడ చూసిండ్రు ఎంత పెద్దగా వచ్చింది,
ఒక్కొక్క మనం ముట్టి ముట్టినప్పటికీ ఇప్పటికి ఎంత పెద్దగా అయినాయి చూడు.
పెద్దగా అయినా అప్పటి నుండి ఇప్పటికి పెద్దగా అయిపోయినాయి.
ఆ, మీరు వచ్చిన
తొట్టి ఎంత చిన్నగా ఉంది చూసిండ్రా? ఇగో చిన్న డబ్బాలో పెట్టినాం, పెయింట్ డబ్బాలో పెడితే ఇంత మంచిగా అయింది. పూజనైతే చేసేసిన నేను, ఏదో అట్లా ఉడత భక్తి. వాసన వస్తుంది మంచిగా, స్మెల్ వస్తుంది
ఉమ్.
వస్తున్నాయా?
సుజాత.
దగ్గరికి వెళ్తే వస్తుంది.
జ్యోతి నువ్వు స్మెల్ చూసినావా?
చూడలేదు.
అంటే మనము పువ్వులను ఇట్లా చూస్తే ఇక్కడ నించుంటే తెలుస్తుంది వాసన.
తెలుస్తుంది.
అవునా?
ఉమ్.
అగరబత్తిల స్మెల్ ఏమో కాదా?
ఏ కాదు, ఇందాక కూడా అగరబత్తీల స్మెల్ వేరే వస్తాయి. బ్రహ్మకమలం పువ్వు వాసన రాకుంటే ఎట్లుంటుంది? సరే.